మిరపలో నల్ల తామర పురుగు, అదేవిధంగా ఈ ఎర్రనల్లి దాడి వలన రైతులైతే అల్లకల్లోలమైతే అవుతా ఉన్నారనమాట. మేజర్గా క్రాప్ సెట్టింగ్ కావట్లేదని, అదేవిధంగా పైన కొనలు మాడుతా ఉన్నారని చెప్పి చాలామంది అయితే అడుగుతా ఉన్నారు. కొరకు మనం ఈ రోజు ఎపిసోడ్ ట్వెల్వ్ అనమాట, దాని గురించి అయితే ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా మనం స్ప్రేయింగ్ చేసే దాని గురించి ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. మేజర్గా మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో సో ఎక్కడ చూసుకున్నా సరే మేజర్ మనకి తొంభై నుండి నూట ఇరవై రోజుల దశలో అయితే మన మిరప పంటలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనకి మేజర్గా ఈ ఎర్రనల్లి సమస్య, దానితో పాటు ఈ నల్ల తామర పూతల పురుగు సమస్య అనేది మనకి అధికంగా వస్తూ ఉన్నది. సో అందుకొరకు మనకి క్రాప్ సెట్టింగ్ అనేది కావడం లేదు, అదేవిధంగా ఫ్లవర్ డ్రాపింగ్ అయితే అవుతా ఉన్నది. దాంతోపాటు ఈ ఈ ఎర్రనల్లి అనేది ఆకు అడుగు బాన చేరి రసాన్ని పీల్చడం వల్ల మనకి క్రింది ముడత అనేది ఏర్పడతా ఉన్నది. దాంతోపాటు మనకి తోటలు అనేది ఎర్రగా అవుతా అవుతా ఉన్నాయి. ఆ నల్ల తామర పురుగు అంటే పూతల పురుగు సమస్య వలన వచ్చేసి మనకి పై ముడత అనేది వస్తూ ఉన్నది. అదేవిధంగా పైన కొసలు అనేది ఇట్లా దగ్గరికి అయిపోయి చిగుర్లు అనేవి మారుతూ ఉన్నాయి అనమాట. అందుకొరకు అదేవిధంగా పూతలో పురుగు ఉండడం వల్ల కూడా మనకి ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతా ఉన్నది. సో దాన్ని మనం ఏ విధంగా నివారించుకోవాలి దాని గురించి ఎపిసోడ్ ట్వెల్వ్లో ఈరోజు అయితే నేనైతే మీకైతే తెలియజేస్తాను. అదేవిధంగా మనం చాలామంది రైతన్నలు వచ్చేసి అన్న మీరు ఎపిసోడ్స్ అనేది లేట్గా చేస్తూ ఉన్నారంటే ప్రాబ్లం ఉంటేనే మనం స్ప్రేయింగ్ అనేది చేస్తామండి. సో మేజర్గా ప్రాబ్లం లేకుండా మనం ఉత్తగా వేస్ట్గా పెట్టుబడి ఎందుకు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. వరకు నేను ఎప్పుడైతే స్ప్రేయింగ్ అయితే చేస్తానో ఆ రోజు మాత్రమే నా ఎపిసోడ్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అదేవిధంగా తోట నీట్గా ఉన్న దాని మీద కూడా మనం మందులు తెచ్చి స్ప్రే చేస్తూ ఉంటాం. ఆ రేట్లు లేని దానికి హెవీ పెట్టుబడి అయిపోతుంది. సో అక్కడ రైతు అనేది చాలా అయితే మనకు కొంతవరకు అయితే నష్టపోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయాలి. సో తోట చూసుకున్నట్లయితే నీట్గా ఉన్నట్లు అనుకున్నట్లయితే మీకు పెద్ద పెద్ద మందులు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. సో చిన్న చిన్న మందులు ఎకరానికి వచ్చేసి వెయ్యి నుండి పన్నెండు వందల లోపు ఖర్చు అయ్యే మందులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు దిగుబడి ఎక్కువగా వచ్చినా సరే మనకి రేట్లు కొంచెం తక్కువగా ఉన్నప్పుడు కారణంగా రైతు అయితే అక్కడ అడ్జస్ట్ అయితే చేసుకుంటాడు అనమాట మన పెట్టుబడిని మాత్రం. సో అందుకొరకు వచ్చేసి అస్తమానం మూడు రోజులకి, నాలుగు రోజులకి, ఐదు రోజులకి, ఆరు రోజులు వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పుకుంటూ పోతారండి. కానీ ఇక్కడ డబ్బులు పెట్టి కొనాల్సి అదేవిధంగా స్ప్రేయింగ్ చేసేది మనము, ఆ పెట్టుబడి అనేది మనకి ఎక్కువ అవుతుంది. కాబట్టి సో ఇది వచ్చేసి రైతన్నలు అయితే గమనించి ఆ ఆ విషయాన్ని కూడా మీరైతే కొంచెం కొంతవరకు అయితే అర్థమైతే చేసుకోవాలన్నమాట. సో అదేవిధంగా నేను ఈరోజు ఎపిసోడ్ ట్వెల్త్లో నేను స్ప్రే చేస్తా ఉన్న మందులు కనుక చూసుకున్నట్లయితే జీవాగ్రో వారి అల్టిమేర్ అండి. టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే brofluorinated twenty percent W by W S C ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇది మనకి సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో అయితే ఉంటుంది. ఈ సమయంలో మనకి మిరపలో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మేజర్గా మనకి నల్ల తామర పురుగు అంటే పూతల పురుగు సమస్య అనేది ఏర్పడతా ఉన్నది. సో అందుకొరకు అదేవిధంగా మనకి పైన కొసలు అనేది మారుతూ ఉన్నాయి. సో అదేవిధంగా మనకి ఈ సమయంలో క్లైమేట్ అనేది చేంజ్ అవ్వడం వల్ల మనకి కాయతొలుచు పురుగు, అదేవిధంగా మనకి లద్దె పురుగు సమస్య అనేది ఏర్పడతా ఉన్నది. కాబట్టి సో ఆల్రౌండర్గా అన్నిటికీ వచ్చేసి ఇది చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఉన్న క్రాప్ని కూడా ఫ్లవరింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫ్రూటింగ్గా మారడానికైతే ఇదైతే చాలా బాగా అయితే దోహదపడుతుంది. మొక్కలలో కిలో కిరణజన్య సమక్రియ అనేది సక్రమంగా జరిగి మొక్క హెల్దీగా గ్రోతింగ్ రావడానికి తామర పురుగును కంట్రోల్ చేస్తుంది. అంటే నల్ల తామర పురుగు అంటే పూతల పురుగును కంట్రోల్ చేస్తుంది, లద్దె పురుగును కంట్రోల్ చేస్తుంది, అదేవిధంగా పొగాకు లద్దె పురుగును కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఈ సమయంలో మనం ఎపిసోడ్ ట్వెల్వ్లో వచ్చేసి జీవాగ్రో వారి అల్టిమేరు, సో దానితో పాటు ఇదే జీవాగ్రో వారి మిటిగేట్ అనమాట. వచ్చేసి the number one జోడి అనమాట. నల్ల తామర పురుగు అదేవిధంగా ఎర్రనల్లి, అంటే పూతల పురుగుకు అదేవిధంగా ఎర్రనల్లికి అయితే ఇదే ఈ ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. చాలా మంది రైతన్నలు అయితే వీటిని అయితే స్ప్రే చేస్తున్నారు. ఈ కాంబినేషన్లో స్ప్రే చేసిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ మనకి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి, రిజల్ట్ ఏ విధంగా అయితే ఉందో. సో మిటిగేట్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో వచ్చేసి మనకి ఈ రెడ్ మైట్స్కి అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో మేజర్గా ఇది ఎర్రనల్లి అంటే మనకి ఆకు అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చడం వలన ఆకులు అనేది కిందికి ముడుచుకుపోతాయి. అదేవిధంగా ఆకులు కిందికి ముడుచుకున్న ఆకులు ఇట్లా దగ్గరికి కనుక అంటే మనకి సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. అంటే మనకి ఆకు అడుగు భాగాన చేరి ఎర్రనల్లి రసాన్ని పీల్చడం వల్ల మనకి క్రింది ముడత క్రింది ముడత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి సో మిటిగేటు అదేవిధంగా అల్టిమేర్, సో ఈ రెండింటి కాంబినేషన్లో కనుక ఈ సమయంలో మనం ఎపిసోడ్ ట్వెల్త్ ఎందుకు స్ప్రే చేస్తున్నామంటే మనకి నల్ల తామర పురుగు కంట్రోల్ అవ్వాలి, దాంతోపాటు మనకి ఈ ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అవ్వాలి, అదేవిధంగా మనకి కాయతొలుచు పురుగు కంట్రోల్ అవ్వాలి, అదేవిధంగా మనకి గ్రోతింగ్ అనేది రావాలి, అదేవిధంగా మనకి క్రాప్ సెట్టింగ్ కావాలి. కాబట్టి ఈ సమయంలో వచ్చేసి ఈ రెండింటి కాంబినేషన్లో the number one జోడి అనమాట. Hundred percent the best results అయితే ఉంటాయి. కాబట్టి ఎపిసోడ్ ట్వెల్వ్లో మిటిగేటు అదేవిధంగా అల్టిమేట్ అనేది నేనైతే తెచ్చైతే స్ప్రే చేస్తా ఉన్నాను. సో రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే రిజల్ట్ వచ్చిన మందులే మనం అదేవిధంగా ఆల్మోస్ట్ అన్ని టెక్నికల్స్ మనం ఎపిసోడ్స్ అయితే చూడండి మరి అన్ని టెక్నికల్స్ మాత్రమే ఉంటాయి. ఎలాంటి బయో కానీ ఆర్గానిక్ కానీ మనమైతే స్ప్రే ఏదైనా సరే ఒక కాపు సెట్ అయిన దాని తర్వాత మాత్రమే మనము ఆ మందుల యొక్క జోలికైతే వెళ్తామన్నమాట. సో ఈ కాంబినేషన్లో ఈరోజు అయితే మనమైతే దీన్ని అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఫ్లవరింగ్ అనేది హెవీగా రాలుతుందని చాలామంది రైతులు అయితే అనమాట. సో నేను boron, magnesium, calcium thirteen zero forty five ఇవన్నీ కలిపి ఒకటేసారి స్ప్రే చేయమని చెప్పడం చెప్పడం అయితే జరిగింది. సో అన్నీ కలుస్తాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాయి. అదేవిధంగా మీరు స్ప్రేయింగ్ చేసే గంట ముందు కనుక కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది మీరు నైంటీ పర్సెంట్ అయితే కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. సో ఆ వీడియో కూడా చూసే చేశాను, ఆ వీడియో చూడని వాళ్ళ రైతులు ఎవరైనా ఉంటే తప్పకుండా వాటిని దాన్ని అయితే చూడండి అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి మనం ఎపిసోడ్ ట్వెల్వ్లో వచ్చేసి అల్టిమేరు దాంతోపాటు మెడికేట్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ స్ప్రేయింగ్ ఏమైతే చేస్తానో దాని గురించి మరొక వీడియోలో మీకు అయితే తెలియజేస్తాను. సో అంతవరకు కొత్తగా చూసే రైతులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను. బాయ్.